ప్రతి ఒక్కరికి వేదికపై ప్రదర్శించే అవకాశం ఇవ్వటం ఆమెకే సాధ్యపడిన మహత్తర కృషి. ఇది ఈ రోజులలో అరుదైన విషయం. విద్యార్థుల హావభావాలు, నాట్యశైలి, నాట్య శుద్ధతపై మేడం చూపించే శ్రద్ధ మాటలలో వర్ణించలేం. నాట్యం ఆమెకు సర్వస్వం. ఆమెకు నాట్యం ఒక ఉద్యోగం కాదు, అది ఆమె జీవన ధ్యేయం, ఆమె తపస్సు. చిన్నారుల ప్రతిభను తీర్చిదిద్దడంలో ఆమె గుండె, ఆత్మ, సమయాన్ని అర్పిస్తున్నారు. ఈ ప్రయాణం ఆమె భర్త అనంతకృష్ణ గారు అందిస్తున్న అభినందనమైన సహకారం లేకుండా పూర్తవదు. ఆయన ప్రోత్సాహం, ఆమె లక్ష్యంపై ఉన్న నమ్మకం గీతిక ఆర్ట్స్ అకాడమీ నిరంతర అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తుంది. ఆమె సారథ్యంలో గీతిక ఆర్ట్స్ అకాడమీ ఒక నాట్య పాఠశాల మాత్రమే కాదు, కళను పూజించే మందిరంగా మారింది. అక్కడ విద్యార్థులు కేవలం నాట్యం నేర్చుకోవడమే కాకుండా జీవితాన్ని నేర్చుకుంటున్నారు. నైపుణ్యం, ఆత్మవిశ్వాసం, వినయం మరియు కళాపరమైన శుద్ధతతో. ఆమె కళలను రగిలించే శక్తిగా, వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే శిల్పిగా, తరతరాలకు ప్రేరణగా నిలుస్తున్నారు. ఇలాంటి శుద్ధమైన కళాభక్తి, నిస్వార్థత కలిగిన వారి అసలైన మార్గదర్శులు. ధన్యవాదాలు.